ఇంటింటికి కొళాయి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఎస్కోట మండలం రంగారాయపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ పైలట్ ప్రాజెక్ట్ సహకారంతో ఇంటింటికి కొళాయి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో శృంగవరపుకోట నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో, ఇందులో భాగంగా ఎస్కోట మండలం రంగారాయపురం గ్రామంలో ఇంటింటికి కొళాయికి సుమారుగా యాభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపడుతున్నామని, గ్రామంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మాజీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సౌకర్యం కావచ్చు, పంచాయతీ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ రాష్ట్రంలో శ్రీకారం చుడుతూ కేంద్ర సహకారంతో ఏదైతే మరి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న గ్రామాల్లో ఇంటింటికి కొళాయిలు ఏదైతే ఎన్నికల హామీలు సూపర్ సిక్స్ ఆరులో ఇంటింటికి కొళాయిలు మంచినీళ్ళు ఇస్తామని చెప్పిన మాటకి వాళ్ళ కట్టుబడి మన నియోజకవర్గంలో మొట్టమొదట శాసనసభ్యురాలుగా మూడోసారి మీ అందరి ఆదరాభిమానాలతో ఎన్నికైన తర్వాత గౌరవ జెడ్పీటీసీ గారు చెప్పినట్లు మన గ్రామం నుంచే, మన గ్రామం అంటే నా కుటుంబానికి ఎప్పుడు రాంప్రసాద్ గారికి, నాకు, నా తాతగారికి ఒక గౌరవ అభిమానం. మన గ్రామం నుంచే అభివృద్ధి కార్యక్రమాలకి మొట్టమొదటి శ్రీకారం చుట్టాలని అది నా అదృష్టంగా నేను భావిస్తూ మన నియోజకవర్గంలో ప్రారంభించబోయే మంచినీళ్ళ స్కీమ్ మొట్టమొదట ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో మన పైలట్ ప్రాజెక్ట్ అనేది ఆనాడు లోకేష్ బాబు గారి సహకారంతో ఆనాడు ప్రారంభించుకున్నాం. అనివార్య కారణాల వల్ల మధ్యలో నేను ప్రభుత్వంలో మన చంద్రబాబు గారు నేను లేని కారణంగా ఆ ప్రాజెక్ట్ పక్కకి వెళ్ళింది. ఆ నిధులైతే అలాగే ఉన్నాయి. మరి దానికి వేళ అనుసంధానంగా కేంద్రం ఇస్తున్న జలజీవన్ ప్రోగ్రామ్ లో ఇంటింటికి కొళాయిల ప్రోగ్రామ్ లో కూడా మరి రెండు జోడించి మరి వారి ఇంటింటికి కొళాయిలు మొట్టమొదటి మన గ్రామంలో శ్రీకారం చుడుతూ తాటిపూడి ప్రాజెక్ట్ నుంచి మన నియోజ మన మండలానికి తొంభై కోట్ల రూపాయలు గత చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే మంజూరు చేసిన నిధులు ఉన్నాయి. వాటికి వారు జోడించి మన గ్రామానికి అంటే మన మండలానికి పదిహేను వేల పదిహేను కోట్ల రూపాయలు జలజీవన్ ప్రోగ్రామ్ లో ప్రోగ్రామ్ శాంక్షన్ చేశాం. మన గ్రామం వచ్చేసరికి యాభై ఐదు లక్షల రూపాయలు వెంకన్నపాలెం మన గ్రామానికి యాభై ఐదు లక్షల రూపాయలతో ఇంటింటికి కొళాయి ఇవాళ మొట్టమొదటి ఇక్కడ శ్రీకారం చుడుతున్నానని.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.